ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేశ్ అమెరికాలో పర్యటించనున్నారు. డిసెంబర్ 6వ తేదీన ఆయన డాలస్కు వెళ్లనున్నారు. ఈ సందర్భంగా 10,000 మంది ప్రవాస తెలుగువారితో ఒక భారీ సభ నిర్వహించేందుకు ఎన్ఆర్ఐ టీడీపీ విభాగం సన్నాహాలు చేస్తోంది. ఈ కార్యక్రమ ఏర్పాట్లను పర్యవేక్షించేందుకు డాలస్లోని ఎన్ఆర్ఐ టీడీపీ సభ్యులు నిన్న సమావేశమయ్యారు. 100 మందికి పైగా సభ్యులు హాజరైన ఈ భేటీలో లోకేష్ సభను విజయవంతం చేసేందుకు ఒక స్పష్టమైన కార్యాచరణను రూపొందించారు. సభ నిర్వహణను సజావుగా పూర్తి చేసేందుకు పలు కమిటీలను ఏర్పాటు చేశారు. కార్యక్రమ పర్యవేక్షణ కోసం ఒక స్టీరింగ్ కమిటీని, దానికి అనుబంధంగా భద్రత, భోజనాలు, స్వాగత ఏర్పాట్లు, వేదిక నిర్వహణ వంటి బాధ్యతల కోసం వేర్వేరు కమిటీలను ప్రకటించారు. ఈ కమిటీల్లో పనిచేసేందుకు పలువురు సభ్యులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి తమ పేర్లను నమోదు చేసుకున్నారు. సమావేశానికి హాజరు కాలేకపోయిన వారు కూడా కమిటీల్లో చేరవచ్చని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా స్టీరింగ్ కమిటీ సభ్యుల పేర్లను ప్రకటించారు.